కానీ ఇంకెవరైనా చెప్తే కదా నర్సా జిల్లా గంగపుత్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి రజనీకాంత్ గారు వేదిక మీకు రావాలని చెప్తున్నారు.
వద్దు సార్, మన గంగపుత్ర సంఘం తరఫున మన CHAIRMAN మేడం గారు బొకే జీవనన్న గారికి అందజేయవలసిందిగా కోరుచున్నాం. మన MUNICIPAL CHAIRMAN గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్యనే మన CHAIRMAN గా ఎన్నికయి మొట్టమొదటి సమావేశానికి విచ్చేస్తున్న మన జ్యోతక్కకు స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాము. సమస్యలు మన మాజీ కౌన్సిలర్ జగనన్న గారు మాట్లాడాల్సిన కోరుచున్నాం.
అన్నయ్య, మా ఏరియాకు 50 ఏళ్ళకు నీళ్ళ వాటర్ వస్తలేవు. అక్కడ ఉన్నది తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఏది మన.
మనము Jagtial నియోజకవర్గంలో సార్ ఒకటే చెప్తారు, ఎప్పుడైనా కొత్త సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఎవరు వచ్చినా కానీ చెరువుల పైన హక్కు గంగపుత్రులే, నీటిపైన భూమి తేలితేనే ఎవరి పట్టాలు వాళ్ళకు. రాష్ట్రంలో అన్ని సమస్యలు ఉన్నాయి, అన్ని జాగాల్లో ముదిరాజులకు, గంగపుత్రులకు, సర్పంచులకు గొడవలు ఉన్నాయి. ఒక Jagtial నియోజకవర్గంలో కనబడి అది కేవలం జీవన సార్ చేయబట్టే కనబడేది. సారు కూడా మొట్టమొదటిగానే అందరికీ చెప్తారు కాబట్టి సర్పంచ్ కూడా ఎవరు జోక్యం చేసుకోరు, పూర్తి సహకారం ఉంటుంది. మొన్ననే లక్ష్మీపూర్లో మట్టి పోసిన సార్ అంటేనే అనగానే వారి పైన క్రిమినల్ కేసు పెట్టించారు వారి పైన. అదే కాకుండా మొన్న మంత్రివర్గ దుద్దిళ్ళ శ్రీధర్బాబు Jagtial కు రావడంతో మేము చెరువులని ఇలా కబ్జా అవుతున్నాయి సార్, మీరే చాలాసార్లు మాకు అండదండగా ఉండి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి వినతిపత్రాలు ఇచ్చారు. శాశ్వత పరిష్కారం మా గంగపూర్ తరఫున మాట్లాడేది ఏకైక వ్యక్తులు మా కుల బాంధవులకు మాట్లాడేది మీరే అనగానే వినతి పత్రం ఇప్పించారు నా ద్వారా. వెంటనే శ్రీధర్ బాబు మంత్రివర్యులు శ్రీధర్ బాబు దృష్టికి తీసుకోపోగానే కలెక్టర్ని పిలిచి ఈ శాశ్వతంగా ఇరిగేషన్ వాళ్ళను రెవెన్యూ వాళ్ళను పిలిచి అద్దులు పెట్టియాలి, నిధులు కేటాయించాలని చెప్పి అన్నారు మొన్ననే.
అధికారికంగా. అదేవిధంగా మనం చేప పిల్లలు పోయడం గంగపుత్రులకు ఏంటంటే చేప పిల్లలు ఉచిత చేప పిల్లలు ఇస్తుంది. దానివల్ల మనకు నాణ్యత లేదు. మొన్న మన దగ్గర రాజు చెట్ల చేపలు పెరగలేవు. పేపర్ కూడా వచ్చింది సార్ అంటారు, మీరు అందరూ ఏం చేస్తారు, పేరుకి తిరగడం కాదు, దానివల్ల నష్టపోతారు అనగానే మేము వినతి పత్రం ఇచ్చినాం. ఇప్పుడు సార్ ఏమంటే మేనిఫెస్టో పెట్టించి మనం తిరిగి చేప పిల్లలు ప్రభుత్వం పోతుంది, మళ్ళీ జమ చేసుకొని పోసుకోవాల్సి వస్తుంది. ఈ సమస్యను సారు దృష్టికి తీసుకోపోవడం, సార్ ఏం చేసారు, మేనిఫెస్టో పెట్టి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడంతో చేప పిల్లల బరువు నగదు చేస్తాం, ఏర్పాటు చేస్తామని చెప్పన్నారు. మన శ్రీధర్ బాబు కూడా చెప్పారు. దీనివల్ల మన గంగపుత్రులకు బాగా మేలవుతుంది. ఎక్కడైతే మన సంఘ భవనాలు ఉంటాయో సంఘ భవనం జాగున్న కాడ అన్నిటికీ నిధులు ఇస్తానని కూడా చెప్పారు. దాదాపు అందరికీ నిధులు పెట్టారు. సారు ఓడిపోయిన తర్వాత ఎవరు కూడా ఈ విధంగా చేసేవాళ్ళు ఎవరు లేరు. మాట ఇచ్చి ఓడిపోయిన తర్వాత. కానీ సారు కూడా ఓడిపోయినా కానీ మానవతా దృక్పథంతో ఇంకా ప్రజలకు ఒక అధికారమే కాదు, అధికారం ఉంటే చేయాలని కాదు, మనకు చేయాలనే కృషి పట్టుదల ఉంటే అదొకటి, అధికారం అనేది ఒకటి మనకు ఒకటి తోడ్పడుతుంది. కానీ ఈ మనకి ఇది కాదు చేయాలనే సంకల్పంతో అందరికీ మాట ప్రకారం గతంలో మనకు తిప్పనపేటగా మాట ఇచ్చి ఏం చేసారు, డబ్బులు కేటాయిస్తారు, మీరే వాళ్ళతో మాట్లాడుకోరు అని చెప్పారు. జీవనాన్న మనం గత ఎలక్షన్ కన్నా ముందుకు రావడంతో ఈ సమస్యను సార్ దృష్టికి తీసుకోపోవడంతో తిప్పనపేట వాళ్ళతో గ్రామాలతో ఒప్పించి మీకు ఏదైతే రేకుల షెడ్ కావాలంటారో నేను ఇస్తా అని చెప్పన్నారు. ఓడిపోయినా కానీ తిరిగి వచ్చి మళ్ళీ సారే మీటింగ్ పెట్టించి ఇవ్వడం జరిగింది. ఇట్లా ప్రతి సమస్యను కూడా ఇక్కడ JAGTIAL నియోజకవర్గం కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గంగపుత్ర సమస్యలు ఎక్కడ ఉన్నా కానీ సార్ దృష్టి తీసుకుపోతే సార్ మన సమస్యలు పరిష్కారం చేస్తారు. ఏంపల్లి వెంకట్రావుపేటల చెరువులు గత ప్రభుత్వం చెరువులు రూపి క్రీడా ప్రాంగణం చేస్తుంది సార్ అనగానే వాళ్ళు రాగానే JAGTIAL సార్ వినతి పత్రం అప్పటికప్పుడు అక్కడికి పోయి ఆర్డీఓకి ఇచ్చి ఈ పోలీసు వాళ్ళు ధర్నా చేయకుండా రోడ్డు పైన ఆపట్టినా కానీ ఈ ఆర్డీఓతో పర్మిషన్ తీసుకున్నా మీరు ఇలా వాళ్ళని ఇలా వదిలేకపోతే నేనే వచ్చి అని చెప్పని ఆర్డీఓతో పరిష్కారం చేయించారు. అప్పటికప్పుడు కూర్చొని ఫుల్ ట్యాంకులో అద్దె పెట్టించారు. ఇక్కడ నాచుపల్లి దగ్గర మనకు ఇట్లనే గొడవలు అవుతున్నాయి. ఈ మల్యాల స్టేడియంలో అలా సర్పంచులు, ఎంపీటీసీలు, వాళ్ళు ముదిరాజులు, జెడ్పీటీసీలు వాళ్ళకి అండదండగా ఉంటే సార్ ఏమన్నారు, చట్టం ఎవరికి ఉన్నది, సొసైటీ ఎవరికి ఉన్నది, చట్టం ప్రకారం చేయాలి, పోలీసులు మీరు పంచాయతీ చేయొద్దు, ఏం చేయొద్దు అని చెప్పని బెదిరియడంతో మనకు నాచుపల్లి చేపలు పట్టుకోవడానికి వచ్చింది. అదే గొల్లపల్లి కానీ గతంలో ఉన్న MLA కానీ ఏమంటారు, మా పరిధి కాదు, బడుగు సొసైటీ చెప్తే ఏనది, మన సంబంధమైన విషయాలు అట్లా ఇట్లా దాటేస్తారు. అదే జీవన అట్లా కాదు, ఎక్కడ సమస్యలు ఇక్కడ ఈ JAGTIAL నియోజకవర్గం కాదు, మనం ఎక్కడ సమస్య తీసుకొచ్చినా గంగపుత్ర సమస్యలకు అండదండగా నిలబడి సమస్యలు పరిష్కారం చేస్తున్నారు, హక్కులను కాపాడుతున్నారు, ఓటు రాజకీయం చేస్తలే.
ఇప్పుడే మొన్న ఎలక్షన్లనే గంగపుత్రుల ముద్రాలందరూ కూడా సార్ దగ్గరకు వచ్చిన ఎలక్షన్ టైంలో సార్ ఏంటంటే ఓటు రాజకీయం ఎట్లయితే అట్లా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుంటాం. కుల వృత్తి అనేది మీకు వాళ్ళ గొడవలు ఏం లేవు, పాలలాగా చూసుకోకూరి. చెరువులు మొట్టమొదటిగా గంగపుత్రులు ఎక్కడ ఉంటే వాళ్ళకి హక్కు ఉంటుంది, వాళ్ళు లేని కాడ మీకే ఉంటుంది. ఎగ్జాంపుల్ చింతకుంట చెరువు ఉన్నది, చింతకుంట చెరువులల్లో మీరు ఎందుకు లేరు అంటే మీకు అప్పుడు లేదు, వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు లేని కాడ నేనే బతకపల్లి దగ్గర ఇక్కడ వేరే దగ్గర నేనే సొసైటీ ఏర్పరిచిన, అనవసరంగా గొడవలు పెట్టుకోకూడదు. సొసైటీ తీర్మానం చేస్తేనే వేరే వాళ్ళకి ఎక్కే అధికారం ఉంటుంది. దానికి తప్ప ముఖ్యమంత్రి కానీ మళ్ళీ ఎమ్మెల్యేలకు కానీ కోర్టు కానీ అధికారం ఉండదు. సొసైటీ ఎక్కడ ఉంటే అక్కడ సొసైటీ సభ్యత్వం తీర్మానం ప్రకారం జరుగుతుందని చెప్పి కరాఖండిగా ఓటు ఆలోచించకుండా చెప్పి మెప్పించి ఒప్పించి మనకు అండదండగా నిలబడుతుండు. అటువంటి మన జీవన్ రెడ్డి సార్ను మనము దురదృష్టం కొద్దీ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది. మనం ఇక్కడ ఆశించిన ఆ ఓటు సార్ తీసుకురాలేకపోయినాం. JAGTIAL మనకి ఎంత పని చేసినా ఎన్ని సమస్యలున్నా అర్ధరాత్రి ఏ మంచి చెడులు ఆపసంపద చేసినా మనం చేయలేకపోయినాం. కనీసం ఎప్పుడైనా కానీ మనకు తిరిగి మళ్ళీ అవకాశం వచ్చింది. గతంలో MLA ఓడిపోతే ఎమ్మెల్సీగా రాష్ట్రంలో సగం రాష్ట్రం దాదాపు 42 నియోజకవర్గాలు విద్యావంతులు, చైతన్యవంతులు, డాక్టర్లు, లాయర్లు, మంచి మంచి చదువుకున్న వాళ్ళందరూ కూడా జీవన సార్ అటువంటి వాళ్ళు కావాలనే ఉద్దేశంతో ఎమ్మెల్సీగా ఓటు గెలిపించారు. కానీ మళ్ళీ అదే తప్పును రెండోసారి చేసాం పన్నా. ఇప్పుడన్నా కనీసం మనం ఎంపీ ఎలక్షన్ల మళ్ళీ తిరిగి మనకు సార్ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. సార్కు మనం చేయలేకపోయినా మనకు చేసింది. ఇప్పుడు మనకు సొసైటీకి అక్కడ గంగమ్మ గుడి కాడ డబ్బులు పెడతాను, షెడ్డుకు తిప్పని పెట్టవాళ్ళతో ఒప్పిస్తానో ఒప్పించారు. కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం అందరం ఐకమత్యంగా ఉండి పార్టీలకు అతీతంగా జీవన సార్కు ఓటు వేసి మన వార్డులో ఎన్ని వార్డులు ఉంటే అన్ని వార్డుల మెజార్టీ తీసుకురావాలనుకుంటున్నాను. ఇటు.
నేను ఆ రోజు నుంచే నిర్ణయించుకున్నా, ఏదో ఒక రోజు జీవనన్నను కలుస్తా. అంటే చాలా సంవత్సరాలు పట్టింది నేను దగ్గర పోవడానికి, కానీ ఏదో ఒక రోజు కలుస్తాను ఆ రోజే నిర్ణయించుకున్నా. అప్పటి నుంచి కొన్ని సంవత్సరాలు ఆ గోడ మీదనే ఉండిపోయింది, నా ఇంటి గోడ మీద. ఇప్పటికీ అంటే ఆ పాత ఇట్లా మలిపితే ఇప్పటికీ ఉంటది, జీవనన్న జిందాబాద్, జీవనన్న జిందాబాద్ అని. సో అది చూసి పెరిగిన నేను రాజకీయ ఓనామాల నుంచి రాజకీయ ఒరవడి నేర్చుకున్నా. జీవనన్ననే ఆదర్శం నాకు. ఈ యొక్క ఇంతమంది మదిల్లో అంటే నేను పేరు పేరున నేను చాలా మంది దగ్గర తిరిగి చూసిన, జీవన్ అన్న వన్ సింగిల్ టైగర్ అంటారు ఎక్కడ చూసినా, అది టైగరు ఎక్కడ పోయినా టైగరే అంటారు. ఎంతో మంది ఎన్ని విమర్శలు చేసినా అది ఒక గుండె, గట్టి గుండె, తట్టుకోగలిగే గుండె. ఎంతో మంది నేను చూస్తుంటా, పొద్దున 6కే వందల మంది క్యూ కడుతూ ఉంటారు, సమస్యలు చెప్పుకుంటా ఉంటారు. కానీ అది ఎట్లా చేస్తాడు అనేది నాకు ఒక ఇప్పటికీ అద్భుతమే. నేను అక్కడ ఇంతకుముందు హాస్పిటల్ ఉండే చూసేవాడిని, పొద్దున 6-7 గంటలకు లేస్తారు, మరి నాకు తెలియదు, టైం చూడలేదు, కానీ 6 గంటల కల్లా కింద కూర్చుంటే అదే పాత కుర్చీ, మళ్ళా కుర్చీ చేంజ్ కాలే, చూస్తున్న అదే పాత కుర్చీ, చెక్క కుర్చీ. అది కింద మాకేమో మంచి మెత్తటి పరుపులు, ఆ కింద నొప్పి లేస్తుందో లేదో నాకు తెలియదు, కానీ అసలు ఆ నొప్పి భరిస్తారా మరి ఈ సమస్యలు వింటారా అంటే ఈ సమస్యలు వినడానికి ఆ నొప్పి పోతుందా నాకు తెలియదు, కానీ నేనైతే 5 నిమిషాలు కూర్చోలేను. అంతటి మహాశక్తి అంటే ఆయనలో ఉన్న భావాలు, ఆయనలో ఉన్న శక్తి మనిషిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరిది ఎంత సమస్య ముందే రాకముందే తెలుస్తాయి నాకు ఎవరి సమస్య ఏందనేది.
చేయించినారు. మన JAGTIAL పట్టణంలో వారి ఆధ్వర్యంలో 2 మార్కెట్, చేపల మార్కెట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంకా JAGTIAL పట్టణం నుంచి గర్భ సముద్రం కానీ గంగపుత్రులకి ఇచ్చే విధంగా మినిమంగా ఏదో అప్పుడైతే 5,000, నేను CHAIRMAN అప్పుడైతే 5,000 కట్టించుకొని ఇచ్చినాం. ఆ రకంగా ఏ సమస్యలున్నా చెరువుల మీద మీకే అధికారం ఉండే విధంగా మీకు ఇప్పించే బాధ్యత తీసుకొని మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లేందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గత ఎన్నికల్లో మనం చేసిన పొరపాటు వలన ఇవాళ సారు ఇక్కడ లేకపోతే సారు ఇలా ముఖ్యమంత్రి పక్కన ఉండి ఈ రాష్ట్రానికి దిశ దశ చూపించే పరిస్థితిలో ఉండేవాడు. మన దురదృష్టం మనందరం చేసిన పొరపాటు వల్ల సారు ఇవాళ అక్కడ ఉండక ఇక్కడ ఉండవలసి వచ్చింది. అయినా మళ్ళీ ఇప్పుడు ఒక అవకాశం వస్తుంది. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మన జీవనన్న గారు ఎంపీగా పోటీ చేస్తారు. మరి ఎదుటి వ్యక్తులు ఈ రెండు పార్టీల వారు కూడా నిజామాబాద్ జిల్లాలో ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతానికి వెళ్ళి వన్ సైడ్గా ఓటేసి మనం దాదాపు JAGTIAL ఒక 50-60 వేల మెజారిటీతోటి మనం జీవనన్నను గెలిపించినట్టయితే మరి బయట కూడా అడ్రస్ అవుతుంది. కాబట్టి దయచేసి ఇప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ అయితే మనకు అయిపోయింది, దాని పని వాళ్ళది ఏముండదు. కానీ ఏమన్నా ఒక బీజేపీ పార్టీ వస్తే రాముని బొమ్మ చెప్పుకొని రాముని పేరు చెప్పుకొని వస్తారు. రాముడు అంటే మనందరం దేవుడే, రాముడు ఇవాళ కొత్తగా రాలేదు. సారు ఇక్కడ రామాలయం కొరకు ఎడ్లగట్ల కానీ దొరల క్యాంపులో కానీ లక్షలాది రూపాయలు పెట్టించి అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నాడు. మరి గతంలో ఇప్పుడే వీళ్ళు వచ్చి అయోధ్యలో రామాలయం కడుతున్న రాముడు రాలేదు, భద్రాద్రిలో ఎప్పటికల్లా రామాలయం ఉన్నది, మన ప్రాంతంలో కూడా ఉన్నది. వీళ్ళు వచ్చి 10 సంవత్సరాలు అయింది, మేము రాకముందరికల్లా రాముడు ఉన్నాడు. కానీ ఇవాళ ఏంటంటే వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి దేవుని చెప్పుకుంటా దేవుని పేరు మీద ఓటు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దాన్ని మనం తిప్పికొట్టాలి. ఈరోజు మీరు చూస్తున్నారు నిత్యావసర ధరలు ఎంత పెరిగినాయి. ఇవాళ అప్పుడు సిలిండర్ కాంగ్రెస్ పార్టీ 400 ఉంటే ఈరోజు 1100-1200 దాకా తీసుకొచ్చిన ఘనత మోడీకి దక్కింది. మరి ఇవన్నీ పెట్రోల్ డీజిల్ కానీ ఇవన్నీ ఆలోచించండి. ప్రతి సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తానని ఎవరికి ఒక ఉద్యోగం ఇవ్వలేదు. అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఆయన ఏ పని చేసినా అదాని అంబానీలకు లాభమయ్యే పని చేస్తున్నాడు, కానీ పేద ప్రజలకు ఏం పని చేస్తలేడు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఒక రాముని పేరు చెప్పుకొని ఓట్లు అడగడానికి వస్తారు.
వాళ్ళు మనం సరైన గుణపాఠం చెప్పి రేపు కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతూ సెలవు చేసుకుంటున్నాను.
నేను మీ అందరి సమస్యలు వింటున్నాను. నాకు ఇక్కడ ఏంటిది అనేది ప్రోగ్రామ్ ముందే చెప్పలేదు, సో ఇప్పుడే తెలుసుకున్నాను. మీ సమస్యలు అందరినీ వింటున్నా నేను. ఏంటిది అంటే మీరు ఇది గత ప్రభుత్వం ఇట్లా చేసింది, అది రాలేదు అని చెప్తున్నారు, మాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది అన్నీ చెప్తున్నారు. మా వల్ల ఏదైతే ఖచ్చితంగా అవుతుందో అది ఖచ్చితంగా మేము చేసి తీరుతాం. మా వల్ల కాంది ఏదన్నా ఉంటే పెద్ద సారు ఉన్నాడు మనకి ఆయననే ముఖ్యమంత్రి ఇక్కడ, ఆయన ఖచ్చితంగా చేసి తీరుతాడు. ఎందుకంటే 16 కార్పొరేషన్లు చేసి మన ప్రభుత్వం విజయం సాధించింది. ఇంతకుముందు లేవు ఇవన్నీ, ఇప్పుడు చేసింది. బలహీన వర్గాల్ని బలోపేతం చేయడమే ప్రభుత్వం ఒక లక్ష్యం. ఇది అందరూ మీరు గమనించాలి. ఎందుకంటే ఇప్పుడు అధికారంలోకి రాగానే గత 3 నెలల లోపే ఇప్పుడు ఏం చేసింది అని అంటే మహిళలకు ఉచిత బస్సు, 500కే సిలిండర్ బుడ్డి, 200 యూనిట్ల లోపు కరెంటు, ప్రతి ఒక్కటి ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఇది. ఇక ముందు ఏదున్న సంక్షేమాలు ఖచ్చితంగా అందేలా చూస్తాము. మీకు ఎలాంటి సమస్యలున్నా తీరుస్తాం. ఎందుకంటే మీరు మా బాంధవులే, మీరు ఏదో మాకు ఈ సమస్యలు ఉన్నాయని బాధపడాల్సిన అవసరం లేదు. ఏదున్నా మాకు వచ్చి చెప్పండి, పెద్ద సార్కు వచ్చి చెప్పండి, ఏదున్నా మేము సమస్యలు తీరుతాం. ఇంకొకటి ఏంటంటే శానిటేషన్ ఇష్యూ కూడా కనబడుతుంది నాకు ఇక్కడ. శానిటేషన్కి సంబంధించింది ఏదున్నా మాకు ఖచ్చితంగా మీరు వచ్చి చెప్పినా పర్లేదు, మీరు అక్కడికి వచ్చి అమ్మ మాకు ఈ ప్రాబ్లం ఉన్నది, మాకు ఇక్కడ మా వార్డులలో మాకు శానిటేషన్ కానీ ఊడ్చే వాళ్ళు రావట్లేదు, మోర్లు తీసే వాళ్ళు రావట్లేదు, వాటర్ రావట్లేదు, ఎలాంటి మీకు సమస్యలు ఉన్నా ఆ సమస్యలు కూడా చెప్పండి. ఈ సమస్యలతో పాటు ఆ సమస్యలు కూడా చెప్పండి, తీర్చే బాధ్యత మాది. ఏదేమైనా మేము మీకు హామీ ఇస్తున్నాం, ఖచ్చితంగా తీరుస్తాం. జీవనన్న ఇక్కడ ఉన్నాడు అని అంటేనే ఆయన గెలిచినా ఓడినా ప్రజల్ని ఎప్పుడూ వదిలిపెట్టలేదు, ప్రజలతోనే ఉంటున్నాడు, ప్రజల కోసమే బ్రతుకుతున్నాడు. సో ఆయనకు మీరు ఏది చెప్పినా ప్రాబ్లం ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది, చెప్పండి దయచేసి. ఇక ఇక్కడికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అసలు విని అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు రాబోయే ఎంపీ ఎలక్షన్లలో మనందరం కష్టపడి పనిచేయాలి, నిస్వార్థంగా పనిచేయాలి. ఎవరైనా కానీ ఒక్క ఓటు ఖచ్చితంగా మనకు చాలా ఇంపార్టెంట్. ఒక్క ఓటు అయినా మనకి ఇంపార్టెంటే. ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా అటు ఇటు కాకుండా మీరందరూ జీవనన్న కోసం పనిచేయాలి. ఎందుకంటే గత 40 సంవత్సరాలుగా ఆయన ఈ ఊరిని వదిలిపెట్టలేదు, ఈ ప్రజల్ని వదిలిపెట్టలేదు. మన కోసమే బ్రతుకుతున్న ఆయన కోసం మనం ఇప్పుడు మళ్ళొకసారి అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి. ఖచ్చితంగా ఆయన కోసం మనం చెయ్యాలి, మనం ఆయన గెలిపించాలి, పార్లమెంట్లో కూర్చుని పెట్టుకోవాలి, మన సమస్యలు మనం సాల్వ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయన గెలిచేది ఆయన కోసం కాదు, మన కోసం. ఆయన గెలిపిస్తే మనం గెలిచినట్టే. ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి.
ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఆయనకు ఓటు వేయండి, ఖచ్చితంగా ఓటు వేసి గెలిపించండి, మిమ్మల్ని మీరు గెలిపించుకోండి. ఆయన గెలిస్తే మనం గెలిచినట్టయిన ఒక్క విషయాన్ని అందరూ దయచేసి గుర్తుపెట్టుకోండి.
అంటే దీన్ని మనం తిప్పన్నపేట మత్స్య పారిశ్రామిక సహకార సంఘం గుర్తిస్తారు. ఈ తిప్పన్నపేట మత్స్య పారిశ్రామిక సహకార సంఘ అధ్యక్షుడైనటువంటి మిత్రుడు శంకర్ గారు, కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న నూతనంగా ఎంపికై బాధ్యతలు చేపట్టినటువంటి గౌరవ MUNICIPAL చైర్పర్సన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్ గారు, స్థానిక MUNICIPAL కౌన్సిలర్ గారైనటువంటి శ్రీకొండ పద్మా సింగారావు గారు, మిత్రుడు మాజీ MUNICIPAL చైర్పర్సన్ ప్రదేశ్ కాంగ్రెస్ సభ్యులైనటువంటి గిరి రామకృష్ణ గారు, గంగపుత్ర జిల్లా అధ్యక్షులైనటువంటి రజనీకాంత్ గారు, అట్లా మహిళా ఉపాధ్యక్షురాలైనటువంటి బింగి సుమారవి గారు, మాజీ కౌన్సిలర్ అయినటువంటి సోదరి రాధా శంకర్ గారు, స్థానికంగా అంటే వైద్యుడిగా గుర్తింపునే కాకుండా ఒక సమాజ సేవకుడిగా బాధ్యత నిర్వర్తిస్తున్నటువంటి డాక్టర్ ఇప్పుడే వేంపల్లి వెంకటరమణ ఉదాహరణ చెప్పిండు మా మిత్రుడు. అది కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసిండు, జిల్లా కలెక్టర్ గారు. గత ప్రభుత్వం క్రీడా మైదానాలు అని చెప్పి ఆటలకు సంబంధించి ఏదైతుందో క్రీడా మైదానాలు ఏర్పాటు చేయాలని, చెరువులు ఏదైతుందో నీటి నిల్వ చేప ఏదైతుందో వృద్ధి చెందుతలేదు. అంటే వాస్తవంగా డ్రైనేజ్ ఏదైతుందో చెరువులో కలవకుండా చూడాల్సిన బాధ్యత మన మీద మున్సిపాలిటీ మీద. నేను తప్పకుండా చెప్పంటున్నామా, నేను దానికి సంబంధించి అంచనాలు రూపొందింపజేస్తా. ఆ డ్రైనేజీ వ్యవస్థ అనేది ఏదైతుందో మన ముప్పారం చెరువులో కలవకుండా దాన్ని ఏ విధంగా కిందికి తీసుకుపోయి మత్తల్లో పడగొట్టాలో పడగొడతా. నాకు ఒక ఈ సంవత్సరం సమయం ఏంటమ్మా, ఒక సంవత్సరం సమయం ఏంటి, ఇది ఎండాకాలం కాదనే మళ్ళీ ఎండాకాలం లోపల మీకు దాన్ని డైవర్ట్ చేస్తాం, మళ్ళీ ఎండాకాలం డైవర్ట్ చేస్తాం, మళ్ళీ ఎండాకాలం డైవర్ట్ చేస్తాం. దేవుని దేవాలయం ఏదైతుందో మన మున్సిపాలిటీ అమృత్ పథకంలో భాగమే కానీ, స్మార్ట్ సిటీ ఎంపికైన స్మార్ట్ సిటీ కానీ ఏదో రకంగా ఏదైతుందో నిధులు కొద్దిగా ఎక్కువ అవసరం పడతాయి. నిధులు ఎంత ఎక్కువ అవసరం ఉన్నా కానీ ఆ డ్రైనేజ్ ఏదైతుందో చెరువులో కలవకుండా దాన్ని పక్కకి వెళ్ళి పైపు వేసైనా లేకుంటే పక్కన కాలువ దవ్వైనా కాలువ కొట్టైనా నిర్మాణం చేసైనా కానీ కింద మత్తలో పడగొట్టేట్టు మీకు చేపిస్తా బిడ్డ అని చెప్పాను. ఏదైనా దయచేసి ఇదే సూరజ్ శివశంకర్ అని పేరేంది, రవిశంకర్, ఆ తండ్రి పేరు శివశంకర్. ఓ ఈయనకి ఎందుకు ఆయనకు అట్లా కొట్టాలి అందరూ ఆయన మెడికల్ కాలేజీలో పిచ్చోడు అనుకున్నాను. అందరూ నిజంగా అంటూ నేను కూడా అనుకున్నా, అరే ఇది ఎక్కడ మెడికల్ కాలేజ్ అని చెప్పి. ఆయన ఉద్యమించడము ఇలా JAGTIAL జిల్లా కేంద్రమైంది, జిల్లా కేంద్రం కాబట్టి మెడికల్ కాలేజ్ వచ్చిందని చెప్పి అంటున్నా.
ఆయన మనం మరవద్దు. ఆయన కాదు ఆయన మనం మరవద్దు. ఆయన ఏదో ఇంటి చెట్టు వైద్యానికి మనకి రాదన్నట్టు ఆయన మన ఇంటోడు కాబట్టి ఆయన మనకి రాకుండా పోతున్నాడు. మరి గజాంటే ఒకరు గుర్తించున్నాన్ని చెప్పంటున్నా. ఈ జిల్లా కేంద్రంలో మెడికల్ కళాశాల అయింది చేపట్టే. ఆ శివశంకర్ రోడ్డు ఇట్లా అంటాడు, ఆ యాదవ్ రోడ్డు గట్లే ఉంటుంది, ఏం చెప్తున్నాడు జీవన్ రెడ్డి అని చెప్పాను. అది గట్లే ఉండదు ఆయన, దాన్ని 100 ఫీట్లు అమలు చేస్తా అని చెప్పాడు. ఖచ్చితంగా ఏదైతుందో మళ్ళీ MUNICIPAL ఎన్నికల్లో కూడా 100 ఫీట్లు విస్తరింప చేసే బాధ్యత నాది అంటున్నా. అటు అయ్య చేసిన పని కానీ కొడుకు చేసిన పని కానీ వాళ్ళు మాట్లాడేది ఏదైతే కూడా మనకు ఏదో మా అనిపించే కానీ సత్యం మాట్లాడతారు, అది సత్యం మాట్లాడతారు తప్పకుండా చెప్పంటూ నేను JAGTIAL పట్టణానికి కావాల్సిన రవాణా రోడ్డు సౌకర్యాలు విస్తరింప చేయడం నా బాధ్యత అంటున్నా. JAGTIAL జరిగినప్పుడు 94 కంటే ముందే జరిగిన తర్వాత జరగలేదు అంటూ నేను ఇప్పుడు చెప్తున్నా 2014లో telangana రాష్ట్రం ఏర్పడ్డదా, 14 తర్వాత ఏమైనా జరిగితే telangana క్రెడిట్ టీఆర్ఎస్ పార్టీ చెప్పు. జరిగింది ఏమంటే 2014 ముందు జరిగింది తప్ప తర్వాత జరిగింది ఏమంటే చెప్పు అని చెప్పంటూ నేను మళ్ళీ చెప్తున్న వాళ్ళ 23 డిసెంబర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. 5 సంవత్సరాల్లో JAGTIAL పట్టణ రూపురేఖలు మారుస్తున్న దీని ఏదైతుందో మొత్తం telangana రాష్ట్రంలో ఏదైతుందో ఇది అత్యంత అభివృద్ధి చెందిన ఒక పట్టణం తీర్చిదిద్దుతాను. దయచేసి ఏదైనా కానీ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మా గంగపుత్ర సోదరులకు, మా తల్లు ఆడబిడ్డలకు అందరూ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ ఆ కాయం చేస్తాను. అది మన అనుబంధం ఏదైతుందో ఇది ఎలాంటికి విడదీయలేంది, మర్చిపోలేంది చెప్పండి. సరే, ఎన్నికల్లో మనం ఫలితం కొన్ని సందర్భాలలో ఆశించిన మేరకు వస్తుంది, కొన్ని సందర్భాలలో ఫలితం రాదు. ఫలితం రానంత మాత్రం ఏదైతుందో మనం నిరాశ చెందడమే కానీ లేక ఏదైతుందో అసంతృప్తి లోను కాకూడదని చెప్పండి. అందరం కూడా ఏదైతే మంచి ఆలోచన చేస్తామే, కానీ కొన్ని సందర్భాల్లో మనం ఆశించిన ఫలితం పొందం. ఫలితం పొందంత మాత్రాన ఇటు అభ్యర్థి మీద ఆశించినమే కానీ మీరు కూడా అసంతృప్తి లోను కావద్దని చెప్పండి. నా దృష్టిలో బలం మనకున్నటువంటి ఈ అనుబంధం రాజకీయాలకు అతీతంగా చెప్పండి, రాజకీయాలకు అతీతంగా చెప్పండి. ఇవాళ రాజకీయంగా ఏ రాజకీయ పార్టీ కానీ అమ్మా, అది కాంగ్రెస్ కానీ భారతీయ రాష్ట్ర సమితి గతంలో టీఆర్ఎస్ పార్టీకి ఉండే BRS దాన్ని మార్పు చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కానీ ప్రధానంగా 3 రాజకీయ పార్టీలు చర్చలు ఉన్నాయి. ఈ 3 రాజకీయ పార్టీల ఆలోచన విధానాన్ని మనం ఒకసారి గమనంలో తీసుకోవాలి. ఏ రాజకీయ పార్టీ యొక్క ఆలోచన విధానం నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాల సంక్షేమం కొరకు పాటుపడే విధంగా ఉంటుందనేది మనం ఆలోచన చేయాలని చెప్పండి.
ఇక దళితులు బలహీన వర్గాలంటే ప్రధానంగా మనం ప్రత్యక్షంగా పరోక్షంగా వ్యవసాయంపై ఆధారపడతాం. నెంబర్ 1, వ్యవసాయం లేనటువంటి వాళ్ళు ఏం కుల వృత్తుల మీద ఆధారపడతారు. కుల వృత్తులు అంటే మన గంగపుత్రులు ఉన్నామే, మన కుల వృత్తి ఏదైతే చేపలు పట్టడం, గీతా కార్మికులు ఉన్నారే, వాళ్ళు కళ్ళు గీతపై ఆధారపడి వాళ్ళు వృత్తి పొందుతారు. ఇక నేత కార్మికులు ఉండే గతంలో ఏదైతుందో నేత వృత్తిపై ఆధారపడ్డారు, అది కొద్ది వల్ల నేత వృత్తి కనుమరుగైపోయింది. అట్లాగే ఇతర కుల వృత్తులు ఇవాళ రజకులే కానీ, నాయబ్రాహ్మలే కానీ, శాలివాహనులే కానీ, ఇవాళ విశ్వబ్రాహ్మలే కానీ వివిధ రకాల కుల వృత్తులు అని చెప్పంటారు. ఈ కుల వృత్తులు ప్రోత్సహించడం అనేది ప్రధానమని చెప్పంటున్నాను. ఇప్పుడు దేశం ఏదైతుందో పారిశ్రామికంగా ఎంత ముందుకు పోతున్నా కానీ కుల వృత్తులను కాపాడుకున్నప్పుడు మాత్రమే మనం ఏదైతే దానిపై ఆధారపడ్డటువంటి యొక్క సమాజాన్ని మనం ఆదుకున్న వాళ్ళం అవుతాయని చెప్పండి. ఉదాహరణ గంగపుత్రులకి సంబంధించి మనం చర్చిద్దామంటున్నాను. నేను ఎప్పుడు చెప్తుంటే నేను గంగపుత్రులు మత్స్య పరిశ్రమపై ఆధారపడతలేదు, మత్స్య పరిశ్రమ చెరువులు కుంటలపై ఆధారపడుతుంది. ఆ చెరువులు కుంటలపై ఆధిపత్యం అనేది ఏదైతుందో మన మత్స్య కార్మికులు ఉన్నప్పుడే ఆ చెరువులు కుంటలు కాపాడగలుగుతాం. అది లేనప్పుడు ఏదైతుందో ఆ చెరువులు కుంటలు కాపాడుకోవడం కొంత ఇబ్బంది అవుతుంది. ఎందుకంటున్నంటే చెరువు లోపల రైతుల భూములు ఉంటాయి, చెరువులో భూములు ఎవరు ఉంటాయి? రైతులు ఉంటాయి. నేను ఒక రైతునే. రైతు ఆలోచన విధానం ఎప్పటికి ఎట్లుంటది? నీళ్లు తేలిపోతే నేను దాన్ని సాగు చేసుకుంటాను. గంగపుత్రులు మత్స్యకారుల ఆలోచన విధానం ఎట్లుంటది? నీళ్లు ఉంటే నీ చేపలు పెంచుకుంటానని మీకు ఉంటుంది. రెండు భిన్న ఆలోచన విధానం చెప్పంటున్నా. మత్స్య పారిశ్రామిక గంగపుత్రులకు ఏముంటది? చెరువులో నీళ్లు ఉంటే నీ చేపలు పెంచుకుంటాను ధర్మం మీకు. మాకేముంటది రైతులకు? నీళ్లు తేలిపోతే నేను సాగు చేసుకుంటా, వ్యవసాయం చేసుకుంటా అని చెప్పి మాకు. నిజంగా అన్నారు కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని మనం హర్షించాలని చెప్పండి. ఇవాళది కూడా చెప్పంటూ నేను గంగపుత్రులు చేపల వృత్తికి సంబంధించి చెరువుల కుంటలపై ఆధిపత్యం కల్పింపచేసింది కాంగ్రెస్ పార్టీ వల్ల ఏదైతుంది వల్ల మీ హక్కు ఉందని చెప్పంటున్నాను. ఆనాడే గట్ట చెరువుల కుంటలపై గంగపుత్రులకు ఆధిపత్యం కల్పించలేకుండా ఉండినట్టయితే మీ వృత్తి ఏముందో మీరు ఊహించలేరని చెప్పంటున్నాను. ఇప్పుడు సాగుకు సంబంధించే కాదే, మొత్తం పట్టణ ప్రాంతాల్లో మోత చెరువు ఉన్నది, కన్నపల్లి చెరువు ఉన్నది, గోవిందపల్లి చెరువు ఉన్నది, ముప్పారపు చెరువు ఉన్నది. ఏమైపోయింది? పట్టణాలు నగరాలు విస్తరించిపోతున్నాయి. అందరు ఏదైతుందో ఇల్లు నిర్మాణం చేసుకుంటామని చెప్పండి. తిమ్మాపూర్ ఉన్నది, ఊరు పక్కపట్టే ఉంది చెప్పంటున్నా. అందరు ఏదైతుందో ఇల్లు నిర్మాణం చేసుకోవాలి, దాన్ని మట్టి పోసుకోవాలి, దాన్ని ఎత్తు లేపాలి, ఇల్లు కట్టుకోవాలి. మట్టి పోస్తే ఏమవుతుంది? నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోతుంది. నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోతే ఏదైతున్నదో మన చేపల వృత్తికి విఘాతం కలుగుద్ది.
కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా చెరువులు కుంటలు ఏదైతుందో నీటి నిల్వ సామర్థ్యం తగ్గకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది అంటున్నాను. ఆ చెరువులు కుంటల్లో నీటి నిల్వ సామర్థ్యం తగ్గకుండా మీ హక్కులు పరిరక్షింప చేయడానికి నాకు.